నమస్తే, నేను లక్ష్మణ్. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా సోషల్ మీడియాలో ప్రభుత్వం మీద బురదజల్లే మాటలు మాట్లాడిన ప్రతి ఒక్కరికి సిఐడి నోటీసులు ఇస్తుంది, అదేవిధంగా విచారణ చేస్తుంది. మరోవైపు గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి పైన కూడా సిఐడి నోటీసులు ఇచ్చి విచారణ చేస్తుంది. కానీ ఎటువంటి సాక్ష్యాలు లేకుండా అరెస్టులు జరుగుతున్నాయి, విచారణ లేకుండానే లోపల సబ్ జైలుకి పంపిస్తున్నారని చెప్పి వైసీపీ విమర్శిస్తుంది. ఇదే అంశంపైన మనతో మాట్లాడడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. సార్, పక్కా ఆధారాలతోనే అరెస్టులు జరుగుతాయి, ఎటువంటి ఆధారం లేకుండా అరెస్ట్ చేస్తే కోర్టు మొట్టికాయలేస్తుందని తెలిసిన ఐపీఎస్లు ఉన్నారు.
నమస్కారం అండి.
కానీ ఇంకా ఎందుకండి దీన్ని బయాస్గా వాళ్ళు వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు?
వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఇప్పుడు నువ్వు నాకు నచ్చావని సినిమా ఉంటుంది, అందులో వెంకీ వెంకటేష్ ఏమంటాడంటే నేను అలాంటి వాడినే పంకి అంటాడు. వీళ్ళు అలాంటి వాళ్ళే, వీళ్ళు దొంగలు, అబద్ధాల కోర్లు, వాళ్ళ బతుకే అబద్ధం కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడతారు.
ఓకే okay ఓకే
ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎక్కడా కూడా అక్రమ అరెస్టులు చేయట్లేదు, బయాస్డ్గా అసలు లేరు.
ఓకే okay
అసలు అరెస్టులే చేయట్లేదురా బాబు, పట్టించుకుంటలేదురా బాబు వీళ్ళు గోలాడుతుంటే వాళ్ళు మళ్ళీ అక్రమ అరెస్టులు అంటారు వాళ్ళు.
అవును
ఇప్పుడు తెలుగుదేశం కేడర్ కానీ, కూటమి ప్రభుత్వాన్ని అభిమానించే వాళ్ళు కానీ, జనసేన జన సైనికులు కానీ ఎవరో కూడా గోల పెడేస్తున్నారు వాళ్ళు.
అవును
వీళ్ళు ఎందుకు వదిలేస్తున్నారండి ఇలాగ, వీళ్ళు ఎవరు పట్టించుకుంటే ఆ అసంతృప్తితో ఉన్నారు అంత కేడర్ అంతా.
ఓకే ఓకే
వాళ్ళు నిదానంగా అన్ని ఆధారాలు చూసుకుని పటిష్టంగా కేసులు బిగించాలనుకుంటున్నారు తప్ప ఎవరిని పడితే తీసుకుపోవాలంటే ఈ పాటికి మొత్తం అందరూ జైల్లో ఉండాలి. వాళ్ళు జైల్లో ఉండి సర్వసభ్య సమావేశాలు అవి పెట్టుకోవాలి.
అవును అవును
వాళ్ళు మొత్తం అందరూ జైల్లో పడతారు.
అవును రియల్లీ
వాళ్ళు ఎవరు అరెస్ట్ చేయరండి? వర్రా రవీందర్ రెడ్డి, అతను చేసిన అతను అతని పోస్టింగ్లు కానీ, అతను అతను మాట్లాడిన భాష కానీ, బూతులు కానీ అసలు బయట ఉండొచ్చా? అతను ఈ సమాజంలో తిరగచ్చా? ఆ బోరుగడ్డ అనిల్ అన్న అతను సమాజంలో తిరిగి పనులు చేశాడు అతను.
అవునండి
అలాగే నందిగం సురేష్ మీద వందలాది కేసులు ఉన్నాయి. వాళ్ళు ఈ కేసులకి నిమిత్తం శిక్ష పడటం తర్వాత విషయం.
ఓకే
ఒక్కొక్క పోలీస్ స్టేషన్ వెళ్ళి పద్నాలుగు రోజులు రిమాండ్ చేసుకోవటం అనేటువంటిది వాళ్ళ జీవితకాలం సరిపోదు, ఇంకో జన్మ ఎత్తాలి అవన్నీ క్లియర్ అవ్వాలంటే.
ఓకే ఓకే
అర్థమైందండి? అంటే ముగ్గురు నలుగురు కనపడుతున్నారు. ఇప్పుడు నిన్న మొన్న నాని వంశీ నాని అనుచరులను అరెస్ట్ చేస్తున్నారు అంటున్నారు. వాళ్ళు చేసిన తప్పులేని చిన్నయ్య.
అవునండి.
ఇప్పుడు నాని అనుచరులేమో గడ్డం కానీ భూములు ఆక్రమించుకోవటం, దౌర్జన్యాలు చేయటం, దుర్మార్గం చేయటం, క్యాసినోలు నడపటం, ఎవరినో నోరెత్తి వాళ్ళ మీద దాడి చేయటం చేశారు. వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు.
ఓకే
ఇప్పుడు నాని మేము అరెస్ట్ చేయలేదు కదా. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే వంశీ అనుచరులు అరెస్ట్ చేశారు.
అవును
మన గన్నవరంలో పార్టీ ఆఫీస్ తగలెట్టేస్తే ముద్దెట్టుకుంటారా?
అవును
ఇప్పుడు ఆ మాటకు వస్తే తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మంగళగిరి ఆఫీస్ మీద దాడి చేసిన లాలాపరెడ్డి ఎక్కడ ఉన్నాడు?
తిరుగుతున్నాడు, ప్రశాంతంగా తిరుగుతున్నాడు,
కౌన్సిల్లో కూర్చుని అతను ఉపన్యాసాలు ఇస్తున్నాడు.
ఉపన్యాసాలు ఇస్తున్నాడు, అన్ని కార్యక్రమాలు గుంటూరు తిరుగుతున్నాడు.
ఆ దేవినేని అవినా దేవినేని అవినాష్ ఎక్కడ ఉన్నాడు? ఇంకా వాళ్ళని వాళ్ళ దగ్గర రాలేదు, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలి.
రియల్లీ అవును
ఇలా వీళ్ళందరినీ మూకమ్మడిగా మూసేసి జగన్ అయితే ఆ పని చేతుడు.
అవును జగన్ చేసింది చూసాం కదండి, అయ్యన్న పాత్రుడు గారు, అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని, వీళ్ళందరినీ ఏ విధంగా అరెస్టులు చేసి లోపల పెట్టి జైలు పాలు చేశారు, బాబు గారిని.
వాళ్ళు తప్పులేం లేకుండా అరెస్ట్ చేశారు వాళ్ళని, వీళ్ళు తప్పులోనే అరెస్ట్ చేయట్లేదు, అందుకని వాళ్ళు అలా మాట్లాడుతున్నారు.
అవును
వీళ్ళు నిజంగా వాళ్ళు చెప్పినట్టుగా బయాస్డ్గా చేస్తే కిక్కురు మన కుక్కుని పేనుల్లో పడి ఉంటారు.
అవును
మీకు విజయసాయి రెడ్డి మాట్లాడాడు, నిన్న ట్వీట్ చేశాడు, ప్రెస్ మీట్ పెట్టాడు కాకినాడ సజ్జలో పోర్టు విషయం మీద.
ఓకే అవును
చంద్రబాబు నాయుడు గారిని ఎంత మాట అన్నాడంటే అతను, నువ్వు బతుకుంటే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత నేను అరెస్ట్ చేస్తామని చెప్పాడు.
అవును
అది కాకుండా ఇంకో మాట ఏమన్నాడంటే, మీ ఇద్దరికంటే యంగ్ ఆంధ్ర ఇది, Pawan Kalyan ముఖ్యమంత్రి అతని చేతిలో ఉంటే బాగుంటుందన్నాడు అన్నాడు కదా.
ఓకే అన్నాడు.
ఆ బరితెగింపు, ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందండి అతనికి? అంటే నువ్వు బతుకుంటే అనేటువంటి మాట నిన్ను జనం కాంట్రించి ఉమ్మేసి ఆరు నెలలు అవ్వలేదు.
ఓకే
మీ మొఖాలు ఎక్కడ పెట్టుకోవాలి, తల ఎక్కడ పెట్టుకుంటావు రాజేంద్ర అన్నట్టుగా వీళ్ళందరూ కూడా ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితుల్లో జనాలు ముఖం చూపించడానికి సిగ్గుపడాలి, రోడ్డు మీద రావడానికి భయపడాలి, పోలీస్ కాకి టోపీ డ్రెస్ చూస్తే ఉలిక్కిపడాలి వీళ్ళు.
రియల్ అండి. అవును అవును.
అటువంటి వీళ్ళు బరి తెగించి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి ఏమో జనవరి రెండో వారంలో బయటకు వచ్చేస్తాను, ఇతనేమో రోడ్డు మీద వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాడు అంటే ఏ ధైర్యం చూసుకుని ఈ బరి తెగింపు కారణం ఏంటి?
శ్రీనివాస్ గారు నిన్న ఆయన విజయసాయి రెడ్డి చేసిన కామెంట్స్కి నాకు ఒక చిన్న డౌట్ అండి. ఇప్పుడు ప్రభుత్వంలో నెంబర్ టూ అంటే కూటమి గవర్నమెంట్లో Pawan Kalyan గారు, నెంబర్ వన్ బాబు గారు, నెంబర్ టూ Pawan Kalyan గారు. నెంబర్ టూగా ఉన్న గవర్నమెంట్లో Pawan Kalyan వెంట నెం ఏ టూ అన్ని కేసుల్లో ఏ టూగా ఉన్న విజయసాయికి ఎందుకు అంత ప్రేమ కలుగుతుందంటే ఏం చెప్తారు?
వాళ్ళు బతుకంతా ఎవరో ఒకరి మీద చిచ్చు పెట్టడమేనండి. డైరెక్ట్గా వాళ్ళ మొఖాలు చూసి ఓడేవాడు ఎవడేస్తాడో, మా బాబు చచ్చిపోడు బాబు అని అడిగితే అతను వచ్చాడు.
ఓకే
విక్టిమ్ కార్డు వాడతారు వీళ్ళు. లేదా రెండు కులాల మధ్య, రెండు ప్రాంతాల మధ్య, ఇద్దరు వ్యక్తుల మధ్య అగ్గి పెట్టేసి బతకడం వాళ్ళకి అలవాటైంది.
అవును
అది సాగదు అని అర్థమవుతుంది ఇప్పుడు, ఎందుకంటే జనం అందరికీ అర్థమైపోయింది.
ఓకే
ఉంటారు కదా ఎవడో ఒకడు మాలాంటి వాళ్ళు రోజు చెప్తారు, వీళ్ళు దొంగలరా బాబు చూసుకోండి అని, వీడు దొంగరా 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 అని చెప్తే మొదట నమ్మినా నమ్మకపోయిన తర్వాత అది చేసిన దొంగతనాలు ఒకటి ఒకటి బయటపడుతుంటే నమ్ముతారు కదా.
అవును అవును
ఇక్కడ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇతను ఈ రకంగా మాట్లాడే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఒక కాకినాడ పోర్ట్ ఉంది, కాకినాడ పోర్టు వెంకటేశ్వరరావు గారి దగ్గర నుంచి వీళ్ళు గన్ పాయింట్లో లాక్కున్నారు.
అవును
పైగా ఏమంటున్నారు, మాకు అతి మంచితనం నిజాయితీ అంటున్నారు.
అవును
అంటే దాని కారణం ఏం చెప్తున్నారు, మేము మొత్తానికి ఉత్తినే తీసుకోకుండా ఎంతో కొంత ఇచ్చాం కదా అంటున్నారు.
అవును
అతి మంచితనం నిజాయితీ అంట.
అవును అవును
ఇప్పుడు దానికి కారణం ఎందుకు తీసుకున్నారు అని అనుకుంటున్నారు?
అవును
చంద్రబాబు నాయుడు గారి హయాంలో అతనికి అది కేటాయించారు.
ఎస్
పంతొమ్మిది వరకు పర్మిషన్ ఉంది అతనికి.
ఓకే అవును
ఏమండి, దాన్ని పెంచింది తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు పదేళ్ళు.
పదేళ్ళు. అవునండి.
రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత పదేళ్ళు పెంచాడు, రెండు ఐదులు. తర్వాత మళ్ళీ పదేళ్ళు పెంచాడు, పెంచారు కాంగ్రెస్ హయాంలోనే పెంచారు.
Okay ఓకే
దాదాపు ముప్పై నలభై వేల వరకు అతనికి ఉంది.
ఓకే
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మా నాన్న పెంచిందే కదా ఇది, మా నాన్న వల్ల నీకు వచ్చింది నాకు ఇచ్చాను అంతే సింపుల్గా.
ఓకే
దాంట్లో ఇక వాదన ప్రతివాదనలు ఉండవు.
ఓకే ఓకే
ఇదిగో ఇది ఇస్తాం తీసుకో, ఇవ్వకపోతే ఇదిగో గన్ పాయింట్.
ఇప్పుడు ఏమంటాడు, చిన్న పసిబాలుడు విక్రాంత్ రెడ్డి అతను బెదిరించగలడా, అతను పెద్ద ముదురు, నాకేమో లుకౌట్ నోటీస్ జారీ చేస్తారా, నేను అసలే ఈ కోర్టు పర్మిషన్ లేకుండా ఎక్కడికి వెళ్ళలేను నేను.
అవును
అది సిగ్గులేదు నీకు, నువ్వు కోర్టు పర్మిషన్ లేకుండా ఈ దేశం దాటి బయటికి వెళ్ళలేవు, ఇప్పుడు దీనివల్ల ఈ రాష్ట్రం దాటి వెళ్ళలేవు నువ్వు.
అవును అవును అవునవును
వాళ్ళ కండిషన్ పెట్టాలా, నువ్వు కోర్టు నోటీస్ అంటే అదే దాని అర్థం.
అవును అవును
ఇక వాళ్ళు ఆ ధైర్యంగా మాట్లాడడం కారణం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారిని నువ్వు బతుకుంటే అనేటువంటి మాట ఎవడు బతకాలో ఎవడు బతకూడదు అనేటువంటి మీ హయాం మీ హయాంలో మీకు అలవాటు.
అవును అవును
ఎవరిని పైకి పంపించాలో ఎవరిని గొడ్ల పోటీ వేసి గుండెపోటు అని చెప్తారు.
అవును
ఇక్కడ అలా ఉండదు.
అవును అవును
ఏంటండి మీరు జగన్మోహన్ రెడ్డి అనే చిన్న బుచ్చ, మీరు Pawan Kalyan గారిని పెట్టుకోండి అడుగుతున్నారు.
అవును అవును
ఇప్పుడు మీ దాంట్లో Seema Raja అని ఉన్నాడు ఒక కుర్రోడు, వైసీపీ కార్యకర్త, చాలా నిక్కచ్చిగా మాట్లాడతాడు, వైసీపీలో ఉన్న లోపాలన్నీ చెప్తూ ఉంటాడు.
అవును అవును చెప్తుంటారు.
చెప్తున్నాం కదా మన రోజుని, జగన్మోహన్ రెడ్డి బాబు ఇలా కాదురా బాబు ఇలా చేసుకో, మన వాళ్ళు సన్నాసులు అయిపోయారు, ఈ దొంగోడు ఆడు దొంగోడు, మనం బాగుండాలి మనం అని చెప్తాడు.
అవును రియల్లీ అవును వాస్తవం.
ఏంటండి అది చెప్పినప్పుడు మీ నాయకుడు అనుకుంటున్న నీ జగన్మోహన్ రెడ్డి కన్నా Seema Raja చాలా బెటర్, అతను మీ పార్టీ అధ్యక్షుడు చేసుకుంటే మీ పార్టీ బాగుపడుద్ది.
అవును ఓకే, మంచి మాట చెప్పారు.
అదే నీది నువ్వు కడుక్కోకుండా వీళ్ళకి సలహాలు ఇచ్చినట్టు నువ్వు, అవునే కదా?
అవును అవునవును అవునవును రియల్లీ
అలాంటి అదొకటి.
అవును
రెండు, ఇప్పుడు ఆ సిట్ వేశారు, సిట్లో ఉన్న అధికారులు ఎవరో ఒకసారి చూసుకోండి.
అవును ఓకే,
పోలీస్ బాస్కి తెలియదా మాత్రం వాళ్ళు ఎవరికి పనిచేశారో, వాళ్ళు ఎవరికి తొత్తులుగా వ్యవహరించారో గత ఎన్నికల్లో.
ఇవే విమర్శలు బయటకు వస్తున్నాయండి. అందరూ వైసీపీ
పత్రికల్లో ఈనాడు లాంటి పత్రిక, ఈనాడు అనేటువంటిది ఒక పర్ఫెక్ట్ పర్ఫెక్షన్ ఉన్న ప్రజల కోణంలో ఆలోచించే పత్రిక అండి. మీరు మీ ప్రజలు ఆదరించారు, దానికి ఇప్పటి వరకు కూడా క్రెడిబిలిటీ ఉంది.
రియల్ ఉంది ఉంది
అందులో వచ్చిందంటే ఇప్పుడు జమీన్ రైతు ఇలాంటి పక్క తీసింది, వాళ్ళకి వాళ్ళ క్రెడిబిలిటీ తక్కువే.
అవును అవునవును
ఎందుకంటే వాళ్ళు ఎంతసేపు టీడీపీకి వ్యతిరేకంగానే వైఎస్ రాజశేఖర రెడ్డికి వాళ్ళ బ్యాచ్ అది, వాళ్ళకి అనుకూలంగా మాట్లాడతాడు అతను.
అవును ఓకే
మొన్న మధ్యలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారితో ఉన్న విభేదాల వల్ల కొంచెం అనుకూలంగా వాళ్ళకి వ్యతిరేకంగా రాసాడు. కానీ మళ్ళీ వాళ్ళు మెల్లమెల్లగా మెల్లమెల్లగా విషం మోసేస్తా మొదలెడతాడు వాళ్ళు.
ఓకే ఓకే
తెలుసండి, వాళ్ళు పూర్తిగా నమ్మకూడదు.
రాస్తున్నట్టు చెప్తున్నాడు.
మెట్ల దగ్గర కట్టల పాములు వాళ్ళు డేంజర్ వాళ్ళు.
Okay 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 okay
పొడపాము అలా కదలకుండా ఉంటుంది, ఈ కదులుతలేదు కదా అని కాలుతలు అన్నారనుకోండి కరిచేద్ది.
okay okay okay
అలాంటి వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు తెలియక మనకు తెలియకుండానే బ్లేడ్ ఇచ్చి కోసేస్తారన్నమాట. మన Blood వచ్చేసిన తర్వాత రక్తం వచ్చింది, ఒళ్ళు తడిసిపోద్ది కదా, అప్పుడు తెలుస్తుంది మనల్ని కోసేసాడు రా బాబు అని.
surgical blades. అవునవును
అర్థమైందా మీకు?
అవునండి
మీకు ఈనాడు లాంటి పత్రికలు ఉన్నాయనుకోండి, వాళ్ళు ఇదిగో బాబు చూసుకోండి మీరు మార్చుకోండి అని చెప్తారు.
అవును అవునవును
ఇప్పుడు ఇక్కడ ఇది అవునా కాదా? దాన్ని మ్యాక్సిమం ఎలా కంట్రోల్ చేస్తారు? చంద్రబాబు నాయుడు గారికి అది వెన్నతో పెట్టి మించి కంట్రోల్ చేయగలడు.
ఓకే రియల్.
బయట చెప్పాల్సిన అవసరం లేదు, ఎవరు ఉన్నాయి పార్టీ వర్గాలు కూడా.
అంతే అంతే. ఈ మొత్తానికైతే పోలీసులు అయితే మాత్రం ఖచ్చితంగా సాక్ష్యాలు సేకరించే అరెస్టులు జరుగుతున్నాయి. చట్టం నుంచి ఎవరు తప్పించుకోరు, ఎవరు తప్పు చేసినా కానీ చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందని చెప్పి ఈ చర్చ ద్వారా అర్థమవుతుంది. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.